నిజంగా నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రజల గురించి మాట్లాడకుండా, ప్రజల క్షేమాన్ని వాళ్ళ అంశాల గురించి మాట్లాడకుండా కేవలం ఒక రెండు మూడు పదాలను పట్టుకొని రాజకీయాలు నడిపించేంత దుస్థితికి రాష్ట్ర రాజకీయాలను తీసుకుని వస్తున్నారా మీరున్న సంగతి గుర్తుపెట్టు. మీ కార్యకర్త, మీ సభ్యుడు, లాస్ట్లో 302 వచ్చే విధంగా ఉన్న మీ సభ్యుడు ఒక ప్లకార్డు పెట్టుకొని వైసీపీ వచ్చిన తర్వాత ఏమో చేస్తామని రాస్తే రెండు విధాలు అనుకోవాలి. ఒకవేళ వైసీపీ పొరపాటున వస్తే మీ సంగతి తేలుస్తాం, వైసీపీ వాళ్ళు గెలవకూడదని అర్థం తెచ్చుకోవచ్చు. దీన్ని చూసిన సరే, ఒకవేళ వైసీపీ గెలిస్తే 2029లో మీ సంగతి అని అనుకోవచ్చు. కనుక దీన్ని మీ వాడు మీరు ఒక కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అపూర్వమైన ప్రజాదరణని చూసి తట్టుకోలేక దాన్ని ఏదో విధంగా డిస్టార్ట్ చేసేందుకోసం దీన్ని వార్తాపత్రికలకో లేకపోతే మీడియాకు అందించిన వాళ్ళు ఎవరు? అక్కడున్న వాళ్ళు చూడలే, ఎవరు చూడలే. దానికి పెద్ద ప్రచారం ఇచ్చింది రామానాయుడు గారు అనుకుంటా బహుశా నేను, ఆయన మంత్రి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని దీన్ని ఆయన ప్రచారం చేస్తే వివిధ మాధ్యమాలు వాళ్ళకు అనుకున్న మాధ్యమాలు దాన్ని ముందుకు తీసుకెళ్ళాయి. ఇక్కడ అడగాల్సింది ఒక్కటే, ఎవరిని మోసం చేద్దామని, ఎవరిని ప్రజల్ని ఏ విధంగా మోసం చేద్దాం ఆలోచన తప్ప ఇంకో ఆలోచన రాదా? పథకాలు ఇమ్మంటే మోసం చేస్తారు, మభ్యపుచ్చుతారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణను చూడలేక, ఆయనకున్న ప్రజల యొక్క ఆ మద్దతును చూడలేక మీరు ఆఖరిగా ఈ మీ అబ్బాయిని పంపించారు కదా. నేను ఈ అబ్బాయిని చూసి జాలి పడతా ఉన్నా, నేను మీ యొక్క కుట్రలో భాగమయ్యాడు ఈ అబ్బాయి అని. మీ సభ్యుడు ఫోన్లో ఆ అబ్బాయి కాదని మీరు మాట్లాడతారా? అయ్యా ఇదిగో ఎన్నికలకు ముందు ఆయన ప్రవీణ్ అనుకుంటాను, భాష్యం ప్రవీణ్ గారు అనుకుంటాను, ఎమ్మెల్యే గారు, ఆయన సమక్షంలో వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్నది ఇదే కదా. అంటే కుటుంబం యావత్తు కూడా తెలుగుదేశం పార్టీలో ఉందన్నమాట వాస్తవం కదా. ఇప్పుడు ఆ కార్డు ఎక్స్పైరీ కూడా 26 దాకా ఉంది. కుట్ర మీ దగ్గర నుంచి మొదలైందని నేనంటే ఏం సమాధానం చెప్తారు మీరు? సినిమాల్లో డైలాగులను పట్టించుకొని పోవద్దని పాపం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఆయన కూడా ట్వీట్ చేస్తూ ఆ ట్వీట్లో ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు, సినిమాల్లో అనుకుంటాం, ఎందుకంటే పాపం కనపడడం లేదు ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు. సినిమాలో డైలాగులు హాల్ వరకు బాగుంటాయి, వాటిని ఆచరణలో పెడతాం, ఆ డైలాగుకు అనుగుణంగా ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదని మరి ఆయన చెప్పాడు కదా.
దీన్ని మీ పార్టీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి ఒక ప్లకార్డు పట్టుకొని మీ ఫోటోలకు చిక్కి, మీ యొక్క టీవీలకు చిక్కి, మీ ద్వారా దాన్ని బయటికి పంపించి మీరు చేస్తే దీన్ని ఏమంటాం? I don't you call this as a conspiracy?